Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
ప్రధానమంత్రి కర్నూలు జిల్లా పర్యటన కోసం రానున్న నేపథ్యంలో గతంలో రాష్ట్ర అభివృద్ధి కోసం ఇచ్చిన వాగ్దానాలు అమలు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రిని నిలదీయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలులో జరుగుతున్న సిపిఎం రాజకీయ శిక్షణ తరగతులు రెండవ రోజు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలు పర్యటన కోసం రానున్నారని, ఏం ఘనకార్యం చేయడానికి వస్తున్నారో తెలియదు, కానీ జీఎస్టీ తగ్గించాము కాబట్టి రాష్ట్ర ప్రజలకు శుభవార్త చెప్పడానికి కర్నూలుకు వస్తున్నామని అంటున్నారు. 30% జీఎస్టీ పెంచి అందులో 15% తగ్గించి గొప్ప ఘనకార్యం చేసినట్లు అది ప్రజలకు వివరించడానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో కలిసి అంత దూరం నుండి వస్తున్నామని ప్రధానమంత్రి చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, కడప ఉక్కు, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆ రోజు ఇచ్చిన వాగ్దానం మేరకు ప్రత్యేక హోదా ఇవ్వకుండా రాష్ట్రానికి తీవ్రమైన ద్రోహం చేశారని వారు విమర్శించారు.
రావడం అనేది ఇది ప్రజలు సహించరు. నీకు చిత్తశుద్ధి, ఈ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ, నిజాయితీ ఉంటే నువ్వు గతంలో రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానన్నావు, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానన్నావు. ఆ మాట చెప్పకుండా నువ్వు పర్యటన చేస్తే రాయలసీమ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. అంతేకాకుండా అనేక రోజుల నుంచి దాదాపు 4-5 సంవత్సరాలుగా విశాఖ ఉక్కును కాపాడాలని కార్మిక వర్గంతో పాటు రాష్ట్ర ప్రజలంతా ఐక్యంగా పోరాడుతుంటే నువ్వు విశాఖ ఉక్కు దగ్గరకు వచ్చి యోగా చేసి పోయావు తప్ప విశాఖ ఉక్కును ప్రభుత్వం నడుపుతుందని ఒక్క మాట చెప్పలేదు. ఇదైతే విశాఖ ఉక్కును అదానికి కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు, దళిత చేతుల్లో ఉన్నటువంటి సాగు భూముల్ని పవర్ ప్లాంట్ పేరు మీద, సోలార్ పేరు మీద, హైవేల పేరు మీద, విమానాల పేరు మీద లక్షల ఎకరాలు దోచిపెట్టి అదానికి అంబానీకి ఊడిగం చేస్తారని చూస్తున్నారు. ఈరోజు రైతు కూలీలు ఆ భూములు కోల్పోయి రోడ్డును పడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిసి కేంద్రంలో మేమే, రాష్ట్రంలో మేమని చెప్తున్నటువంటి వీళ్ళు ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఎటువంటి ప్రత్యేకమైన కృషి చేయలేదు. ఈనాటికి పోలవరం నిర్వాసితులకు ప్యాకేజ్ అందలేదు. ప్రతి ఏడాది గోదావరి పొంగి లక్షల కుటుంబాలు ఆర్థికంగా నష్టపోతున్నారు. ఇప్పటికీ పునరావాసం ప్యాకేజ్ ఇవ్వలేదు. అందుకోసమే ప్రధానమంత్రి గారు మీరు రేపు కర్నూలుకు వస్తున్న సందర్భంగా ఈ ప్యాకేజీ, అదేవిధంగా కడప ఉక్కును ప్రారంభించాలి, విశాఖ ఉక్కును ప్రభుత్వమే నడపాలి, పోలవరం నిధులు కేటాయించాలి. ఇవన్నీ చేయకుండా నువ్వు జీఎస్టీ పేరు మీద ఓట్ల కోసం, రాజకీయాల కోసం ఈ ప్రాంతంలో మత కలహాలు సృష్టించడానికి వస్తే ప్రజలు క్షమించరు. అందుకోసం సిపిఎం పార్టీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్యాకేజ్ కోసం, హోదా కోసం, కడప ఉక్కు కోసం పోరాడడానికి సిపిఎం పార్టీలో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశాం.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు గుర్తించి మోడీ రావడాన్ని మనమంతా వ్యతిరేకించాలి, నిరసన తెలియజేయాలి. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్యాకేజీ హోదా ఇస్తేనే ఈ రాష్ట్రానికి ఆహ్వానించాలి. కడప ఉక్కును ప్రారంభిస్తేనే ప్రభుత్వ ఆధ్వర్యంలో నీకు వచ్చే అర్హత ఉందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.